హాయ్ అండి. Nikhil journey వీడియో చూసిన తర్వాత ఎంతమందికి బాగుందనిపించిందో నాకు చెప్పండి. బిగ్ బాస్ చెప్పిన మాటలకి వీడియో ఎడిటింగ్ చేసిన విధానానికి చాలా తేడా ఉంది. బిగ్ బాస్ ఏ విధమైన మాటలు చెప్పారో అదే మాటలతో వీడియోని ఎడిట్ చేసి వీడియోని పెడితే బాగుండేది. కానీ ఆ విధంగా అస్సలు పెట్టలేదు. మనం ఎంతో ఊహించుకున్న Nikhil journey గురించి చాలా బాగా చూపిస్తారని, కానీ ఆ విధంగా చూపించకుండా మనందరికీ డిసప్పాయింట్ చేశారని నేను అనుకుంటున్నాను. నాకైతే మాత్రం అస్సలు నచ్చలేదు Nikhil journey వీడియో అయితే. ఎందుకంటే తను ఆడిన ఆట అదంతా బాగా చూపించి ఉంటే చాలా బాగుండేది. కానీ ఆ విధంగా అయితే చూపించలేదు. బిగ్ బాస్ తన మాటల్లో ఏం చెప్పారు? నదితో మొదలయ్యి మహాసముద్రం అని చెప్పారు కదా. అంటే చిన్నగా స్టార్ట్ అయ్యి ఎంత ఇదిగా ఉప్పొంగుతుంది మహాసముద్రం, ఆ విధంగా తన వీడియో కూడా చూపించి ఉంటే బాగుంది. ఏ విధంగా తను స్టార్ట్ చేశాడో, ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా సరేనో, మళ్ళీ ఎంత హైప్లోకి వెళ్ళాడో అన్న విధంగా తన జర్నీ వీడియోని చూపించి ఉంటే చాలా బాగుండేది. కానీ బిగ్ బాస్ చెప్పిన మాటలు మాత్రం చాలా బాగున్నాయి. కానీ వీడియో మాత్రం నాకు నచ్చలేదు. మరి మీకు ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి మాట్లాడుకుందాం. తర్వాత బిగ్ బాస్ ఏమన్నారు? శత్రువులు ఉన్నా సరేను శత్రుత్వాన్ని పెంచుకోకుండా మిత్రత్వాన్ని పెంచుకున్నావని చెప్పేసి. నిజంగానే కదా, నిఖిల్కి ఎంతోమంది ఎన్నో విధాలుగా శత్రుత్వాన్నే చూపించారు. ఎందుకంటే 5 వీక్స్ వరకు తనతో పాటు ఉండి తనతో జర్నీ చేసిన వాళ్ళు మళ్ళా వచ్చి తనని నామినేట్ చేసి తన శత్రుత్వాన్ని ప్రకటించినా సరేను తను ఏమీ మాట్లాడకుండా ఒకటే మాట మాట్లాడాడు. ఏమంటే బయటికి వెళ్ళిన తర్వాత నేను వాళ్ళతో మాట్లాడను అని మాత్రం చెప్పాడు. అంతే తప్ప వాళ్ళ గురించి ఎటువంటి ఇదిగా కూడా తను మాట్లాడదు. అంటే వల్గర్గా కానీ తను ఎందుకు మాట్లాడింది ఇలా ఇలా రైజ్ అయిపోవడం కానీ ఎటువంటి మాటలు చెప్పడాడు. చాలా శాంతంగానే ఉన్నాడు. తర్వాత మళ్ళీ చెప్పాడు, బయట కనిపిస్తే ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు బయట కనిపిస్తే మాట్లాడతామంటే ఒకవేళ వాడు మాట్లాడితే మాట్లాడతానని కూడా అన్నాడు. కానీ ఎటువంటి శత్రుత్వాన్ని పెంచుకోనని చెప్పేసి అన్నాడు. తన పక్కన స్నేహితులుగా ఉంటూ తనతో ఉంటూ స్నేహితులేంటి శత్రువులుగా మారారు కొన్ని విషయాల్లో. కానీ తను ఏమన్నా అన్నాడా అంటే ఏ విధంగా ఎటువంటి మాటలు మాట్లాడలేదు. తర్వాత యష్మి గురించి వీడియోలో చూపించారు. ఏంటంటే లోపలికి వెళ్ళి తను ఇలా అండం అది చెప్పేసి, బయట కూర్చున్నప్పుడు ఏం మాట్లాడారు అసలు దానికి సంబంధించి బయట కూర్చున్నప్పుడు నిఖిల్కి తర్వాత యష్మికి మధ్యన కొంచెం ఇష్యూ అయినప్పుడు తను ఏదైనా బాధపడుతుందేమో అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఆ విధంగా అన్నాడని తప్ప తనకి ఎటువంటి గల ఇంటెన్షన్ మాత్రం లేదు. అంతే కదా, తనకి ఎటువంటి ఇంటెన్షన్ నేను అనుకుంటున్నాను అలాగా, తనకి ఎటువంటి ఇంటెన్షన్ లేదు. తను ఏంటంటే తను ఎందుకంటే ఈ ప్రతి వాళ్ళ దగ్గర అంత ఎవరైనా బాధపడుతూ ఉంటుంటే తర్వాత తను కాంప్రమైజ్ అవ్వడానికి, తర్వాత తనని నొప్పించకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తాడు నిఖిల్ అయితే. ఆ విధంగానే తను లోపలికి వెళ్ళి కొంచెం బుగ్గగిల్లినట్టు చేసి అది చేశాడు తప్ప అంత తప్ప తనకి ఎటువంటి గలత ఇంటెన్షన్ లేదనేది మనందరికీ తెలిసిందే. తర్వాత 5 వీక్స్ వరకు హౌస్ లోపల ఉండి తనతో పాటు ఉండి ఎంతో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసినట్టు చేసి బయటకు వెళ్ళి నిఖిల్ వల్లనే తను ఓడిపోయాను అని చెప్పేసి అనుకుని మళ్ళా వచ్చి తనని అన్న మాటలు కూడా తను ఏమాత్రమో పట్టించుకోకుండా బాధపడ్డాడు, కొంచెం కన్నీళ్ళు కూడా వచ్చాయి తనకి. కానీ ఎటువంటి విధంగా అంటే వర్స్ట్ మాటలు అనేవి మాట్లాడకుండా ఏమీ మాట్లాడలేదు తను. అంటే మళ్ళీ మాట్లాడితే ఎక్కడ తప్పు అవుతుంది అని చెప్పేసి, ఎందుకంటే యష్మికి అది నెగిటివ్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో తను ఎటువంటి మాటలు మాట్లాడలేదు. తర్వాత ఈ విధంగా మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. అంటే తర్వాత తను ఆడిన తీరు, ఎంత కాలు నొప్పి వచ్చినా సరేనో తను ఏంటి ఆ టాస్క్లోని కొంచెం ఆయిల్ కిందన అది వేస్తారు కదా, సర్ఫ్ నీళ్ళు అది వేసి బయట నుంచి బాల్స్ అది తీసుకుని వేసే దాంట్లోనే తనకి దెబ్బ కూడా తగులుతుంది. ఆ దెబ్బ తగిలినప్పుడు తను ఏ విధంగా ఆడాడో అది చూపించి ఉంటే బాగుండు. బిగ్ బాస్ అన్నాడు రక్తం వచ్చే విధంగా మీరు ఆడారు అని చెప్పేసి అన్నాడు. మరి అది కొంచెం చూపించి తర్వాత తను ఏ విధంగా కుంటుతూ ఆడాడో అని చెప్పి చూపిస్తే బాగుండేది. ఏదో జస్ట్ కొంచెం కుంటుతున్నట్టు చూపించారు తప్ప ఎక్కువగా చూపించలేదు. ఎందుకంటే బిగ్ బాస్ చెప్పిన మాటలకి అక్కడ ప్లే చేసిన విధానం అయితే చాలా ఇదిగా అనిపించింది. తర్వాత తను ఒక్కొక్క టాస్క్ ఏ విధంగా ఆడాడు, ఫస్ట్ 4 టైమ్స్ తను చీఫ్ అనేది అయ్యాడు. ఆ 4 టైమ్స్ చీఫ్ అయినప్పుడు ఎంత ఇదిగా గెలుచుకున్నాడు, ఏ విధంగా ఆటలు ఆడాడు. తర్వాత తనతో తన గ్రూప్లోనికి రావడానికి కూడా ప్రతి ఒక్కళ్ళు భయపడేవాళ్ళు. ఎందుకంటే తనతో ఆడితే తన ఎలివేషన్ తగ్గిపోతుందని చెప్పేసి. ఎందుకంటే నిఖిలే బాగా ఆడేస్తాడు, వాళ్ళకి ఛాన్స్ రాదన్న ఉద్దేశంతో తన గ్రూప్ కూడా రావడానికి ఇదయ్యారు. తర్వాత నాగమణి కంట నిఖిల్ కరివి 4 వారం రోజుల దగ్గర దగ్గర రాగిజావ తింటూ ఎంత సఫర్ చేశారో అది కూడా ఒకసారి ప్లే చేస్తే బాగుండేది కదా. ఎంత కష్టపడ్డారు, ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా, దొంగలాడి తినడం కానీ ఇటువంటివి ఏమీ చేయకుండా బాగా ఒక జస్ట్ సిల్లీగా ఒకసారి మధ్యలో చేశారు అది, దానికి పనిష్మెంట్ కూడా ఇచ్చాడు బిగ్ బాస్ అనేది. కానీ అది కూడా ఒక వీడియో ప్లే చేస్తే బాగుండేది కదా. తను ఒక్కొక్క టాస్క్ ఎంత బాగా ఆడాడు, ఏ టాస్క్లోనికి వెళ్ళినా తను గెలవడమే తప్ప. అందుకే అన్నారు కదా ఆటల్లో రారాజు నిఖిల్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఆ ఎలివేషన్ ఎక్కడిచ్చారు? ఆ ఎలివేషన్ అనేది నిఖిల్కి ఇవ్వలేదని చెప్పేసి నాకు అనిపించింది. మనం అందరం అనుకుంటున్నాం ఏ ఆటలోనైనా నిఖిల్ దిగాడు అంటే అది గెలవాల్సిందే ఆల్మోస్ట్ ఆల్. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఇన్ని చేశారు. తర్వాత పృథ్వీ నిఖిల్ ఫ్రెండ్షిప్ కోసం అయితే బిగ్ బాస్ చెప్పాడు, కానీ ఆ ఫ్రెండ్షిప్ కోసం కూడా అంత ఎక్కువగా చూపించలేదు కదా. ఎన్నో ఉన్నాయి ఇన్సిడెంట్స్ అవిని వీళ్ళిద్దరూ ఉన్నవి. తర్వాత ఫస్ట్ టైం ఏంటంటే 4 సార్లు చీఫ్ అయిన తర్వాత 5th time మళ్ళీ చీఫ్ అయ్యే అవకాశం వస్తే, మెగా చీఫ్ అయ్యే అవకాశం వస్తే తను ఏమన్నాడు, ఇన్నిసార్లు 4 సార్లు నేను అయ్యాను చీఫ్ని, అందుకనే ఈసారి పృథ్వీకి ఇద్దామని చెప్పి అనుకుంటున్నానని పృథ్వీకి ఇచ్చాడు. అది వేస్తే బాగుండేది కదా. ఒకసారి తనతో పాటు చీఫ్ అవ్వడానికి ఎవరికి సీతకు కూడా అవకాశం ఇచ్చాడు. ఇవన్నీ ఎక్కడ వేయలేదు కదా. అంటే స్నేహితుల కోసం త్యాగం చేశాడని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. ఆ త్యాగాలు ఏ విధంగా చేశాడనేది చిన్న చిన్న బిట్ల కింద వేస్తే ఒక సెకండ్ ఒక సెకండ్ వేస్తే బాగుండేది కదా. ప్రతి తన జర్నీ అంతా బాగుండేది, స్టెప్ బై స్టెప్.
అందులో ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు నిజంగానే. చాలా ప్రతి వాళ్ళు వచ్చి ఏదో ఒకటి మాట్లాడినా తను ఏంటంటే తట్టుకుని నిలబడ్డాడు తప్ప ఎవరికి ఎదిరించి అనేది మాట్లాడలేదు. తనని సేఫ్ గేమర్ అన్నారు, బిగ్ బాస్ అన్నారు, సేఫ్ గేమర్ అన్నారు, కానీ నువ్వు స్మార్ట్ గేమర్ అని చెప్పేసి దానికి కూడా చూపించుంటే బాగుండేది కదా. ఎవరు సేఫ్ గేమర్ అని చెప్పేసి అన్నారు ముందులో, అంతే కదా. సోనియాతో ఉన్నప్పుడు తన ముసుగు వేసుకున్నాడు, తన సేఫ్ గేమరు, తను అది ఇది అని చెప్పి చాలా మాటలు అన్నారు. అప్పుడు తర్వాత మళ్ళీ స్మార్ట్ గేమర్ అని చెప్పేసి ఆ రెండింటికి లింక్ పెట్టి ఒక వీడియో అనేది ఏదైనా ప్లే చేసుకుంటే చాలా బాగుండేది. ఇప్పటికే అందరూ తన్ని సేఫ్ గేమర్ అని చెప్పేసి ముసుగు వేసుకున్నాడు అని చెప్పేసి ఎన్ని విధంగానే అంటున్నారు. అందుకని అటువంటిది ఏమీ లేదు అని చెప్పి కొంచెం బాగా వేసి ఉంటే బాగుండేది. ఒక్కతనికి నీకు గౌతమ్తోనే 2-3 గొడవలు అయితే చాలా బాగా ఎక్కువ అయ్యాయి తప్ప మిగతా వాళ్ళందరితో ఎవరితోనూ తనకు గొడవలు అవ్వలేదు అసలు. ఎవరు ఏదన్నా సరేనో తను ఏంటంటే నార్మల్గా లైట్గా తీసేసుకునేవాడు. ఆ సమయంలో ఏంటంటే ఏదైనా మాట్లాడలేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. తర్వాత మళ్ళీ వచ్చి నార్మల్గా కూర్చొని మాట్లాడడం అది చేశారు. కానీ పృథ్వీకి నిఖిల్కి జర్నీ ఎంత బాగున్నది అసలు. మిత్రత్వం అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. ఎక్కడ చూపించాడు అసలు? అది చూపించనే లేదు. ప్రతి దాంట్లోని వీళ్ళిద్దరూ ఉంటే గడగడా వణికిపోతారని చెప్పేసి బిగ్ బాస్ చెప్పారు. మరి వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఆడి తర్వాత మిగతా వాళ్ళని ఏ విధంగా ఎదుర్కొన్నారు ఆ వీడియోలు కూడా వేస్తుంటే బాగుండేది కదా. ఎక్కువగా ఎలివేషన్ అనేది ఇవ్వలేదని చెప్పేసి నాకైతే అనిపించింది. మరి మీకు ఎంతమందికి అనిపించిందో నాకు చెప్పండి. తర్వాత ఎవరిది యాక్చువల్లీ పృథ్వీది, యష్మిది, నిఖిల్ది వీళ్ళ ముగ్గురిది మంచి బాండింగ్ అనేది ఉంది. ఒక మంచి ఫ్రెండ్షిప్ అనేది ఉన్నది. అది కూడా చక్కగా చూపించి ఉంటే బాగుండేది. చూపించలేదు బిగ్ బాస్. మరి ఎందుకు ఇలా చేశారో మరి ఆయనకే తెలియాలి. మీకేమనిపిస్తుంది? బిగ్ బాస్ నిఖిల్కి న్యాయం చేశారా, అన్యాయం చేశారా ఈ జర్నీ వీడియో ప్లే చేయటంలోనే? మీకేమనిపిస్తుంది జర్నీ వీడియో ప్లే చేయడం వల్ల ఓటింగ్లో ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అంటే ఏమీ పడదు. ఎందుకంటే నిఖిల్ జర్నీ ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే కనుక అది ఏమీ ఉండదు. కానీ మంచిగా చేస్తుంటే బాగుండేది. ఒక ఎడిటింగ్లో అంటే 1 అవర్ జర్నీ అనేది నిఖిల్కి చూపించారు కదా, దాంట్లో అన్నీ పెట్టుంటారు. కానీ మనకు చూపించేది ఓన్లీ 15 మినిట్సే కదా. 15 మినిట్స్లోనే మనకి తగ్గించి తగ్గించి చేయాలి. ఆ ఎడిటింగ్ అనేది కరెక్ట్గా చూపించలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క సెకండ్ 2-2 సెకండ్స్ చూపించుకున్న చాలా విషయాలు తను చూపించవచ్చు, కానీ చూపించలేదు. కానీ లాస్ట్లో నిఖిల్ అన్న మాట మాత్రం చాలా బాగున్నది. బిగ్ బాస్ లోపలికి వచ్చే వరకే మా నాన్న నాకు నడిపించారు, ఇప్పుడు బిగ్ బాస్ నుండి బయటకు వెళ్ళిపోతున్నప్పుడు బిగ్ బాస్ నన్ను నడిపిస్తారని చెప్పేసి చాలా బాగా చెప్పాడని అనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ నుంచి తను చాలా నేర్చుకున్నాను, ఆ నేర్చుకున్న దాంతోనే నేను బయట ఇప్పుడు నడుస్తాను అని చెప్పేసి తను చెప్పిన విధానం అయితే చాలా చాలా బాగున్నది అనిపించింది. తర్వాత ఇంకొకటి కూడా తను అంటే వీడియో ప్లే చేస్తున్నప్పుడు ఎక్కడ తను ఏడవలేదు నిజంగా. నేను అది నేర్చుకున్నానని చెప్పేసి కూడా అన్నాడు. ఎక్కడ ఏడ్చానో అక్కడే నేను లేవడం కూడా మొదలయ్యానని చెప్పేసి నిఖిల్ చెప్పాడు. ఆ చెప్పిన తీరు విధానం అయితే చాలా బాగుంది. మీకు ఎంతమందికి నిఖిల్ జర్నీ వీడియో నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు అనేది నాకు కామెంట్ చేసింది. మరొకటి, మీరు నిఖిల్ విన్నర్ అవ్వాలని అనుకుంటున్నారా, అవ్వకూడదు అనుకుంటున్నారా, అది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో పెడతాను ఓటింగ్ అనాలిసిస్ కోసము.
అంటే ఓటింగ్ అయితే అయిపోయింది కదా, ఓటింగ్ అనేది అయిపోయింది, నిన్నటితో క్లోజ్ అయిపోయింది కనుక ఇంకా రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి దాని గురించి. మరి నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye, see you.